చిప్రా మండలం నల్గొండ జిల్లా ఉలెందుల గురమ్మ పెంకులు వైఫ్ పెంకులు మాకు ఇల్లు వచ్చింది అని చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు మేము ఉన్న కూర్చొని కొలగొట్టినాం కొలగొట్టినాక ఇల్లు వచ్చిందని మీరు టీఆర్ఎస్గా తిరుగుతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళు మా ఇల్లుని రాకుండా వచ్చిన ఇల్లుని తీసేసి ఏరే వాళ్ళకి ఇచ్చారు మాకేం ఇల్లు లేకుండా అయింది మేము ఇప్పుడు మంది నెలకి కిరాయికుంటున్నాం కనీసం మాకు ఇల్లు కూడా లేదు మేము మంది నెలలో కిరాయికుంటున్నాం అని బదిలాడిన కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కరు కూడా వచ్చి చూసిన లేదు టూ అక్క ఈ ఇల్లు ఉన్నదా అని అడిగిన లేదు కొడుకి వాడు తల్లి లేదు తండ్రి లేదు ఇద్దరు డెడ్ సర్టిఫికెట్ తీసుకుపోయి కాంగ్రెస్ కార్యకర్తలకు చూపించినాం అయినా కూడా వాళ్ళు కనికరం లేకుండా కూల కొట్టిన ఇల్లు ఇల్లు కూలగొట్టారు కదా కనీసానికి ఇవ్వండి ఆ దానికన్నా ఉపయోగపడుతుంది అంటే అట్లా కూడా ఇల్లు తీసేసి వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళకు ఇచ్చుకుంటున్నారు ఉన్న ఉన్న గుడిసే కూడా కూల కొట్టి మంది కిరాయికి ఉంటుంది అది కూడా బతిరాడినం పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా మాముడు మా తమ్ముడు కూడా పోయి కాలం మీద బతిరాయండి ఆయన కూడా కార్యం కాంగ్రెస్ కార్యకర్తలు తీసి పక్కన వేస్తున్నారు